చాలా యుగాల క్రితం ప్రాచీన భారతదేశంలో హిరణ్యకశిపుడు అనే అధిక శక్తి కలిగిన, అహంకారంతో నిండిన రాజు ఉండేవాడు. అతను తన రాజ్యాన్ని కఠినంగా పాలించి తనను దేవుడిగా పూజించాలని ప్రజలను బలవంతం చేసేవాడు. అయితే అతని స్వంత కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం భగవంతుడు విష్ణువుకు భక్తుడు. తన తండ్రి ఎంత కఠిన ఆదేశాలు ఇచ్చినప్పటికీ ప్రహ్లాదుడు విష్ణుని నామస్మరణ చేయడం మానలేదు. తన తండ్రిని పరమశక్తిగా అంగీకరించలేదు. హిరణ్యకశిపుడు కోపితుడయ్యాడు. తన కుమారుని మనస్సును మార్చడానికి అనేక మార్గాలను ప్రయత్నించాడు. కాని ఏది పనిచేయలేదు. కోపంతో ఊగిపోయిన రాజు ప్రహ్లాదుడిని చంపాలని నిర్ణయించుకున్నాడు. ప్రహ్లాదుడిని కొండపైనుంచి తోసేయాలని, ఏనుగులతో తొక్కించాలని, విషం పెట్టాలని, నదిలో ముంచివేయాలని తన సైనికులను ఆదేశించాడు. కాని ప్రతిసారీ ప్రహ్లాదుడు భగవంతుడు విష్ణువు కృపతో అద్భుతంగా రక్షించబడ్డాడు. తన ప్రయత్నాలు విఫలమైన తర్వాత హిరణ్యకశిపుడు తన సోదరి హోళికను సహాయం కోరాడు. హోళికకు ఒక ప్రత్యేక వరముంది. ఆమె అగ్నిలో కాలిపోని శక్తిని కలిగి ఉంది. వీరి దురాశతో కూడిన పథకం ప్రకారం హోళిక ప్రహ్లాదుడిని తనతో కలిసి అగ్నిలో కూర్చోబెట్టి మంటలు ప్రహ్లాదుడిని కాల్చివేయాలని అనుకుంది. కాని ఆమె మాత్రం రక్షించబడాలని భావించింది. భారీ అగ్నికుండం వెలిగించబడింది. హోళిక దాని మధ్యలో ప్రహ్లాదుడిని తన ఒడిలో ఉంచుకుని కూర్చుంది. కాని అగ్ని మండడం ప్రారంభమైనప్పుడు అప్రతితమైన విషయం జరిగింది. హోళికకు కలిగిన వరం కేవలం ఆమె ఒంటరిగా అగ్నిలో ప్రవేశించినప్పుడు మాత్రమే పనిచేస్తుంది. ఆమె దురాలోచనతో ఈ వరాన్ని ఉపయోగించబోయిందని చూసి దేవదేవతల అనుగ్రహం దూరమైంది. మంటలు హోళికను దహించి ఆమె బూడిదగా మారింది. కాని ప్రహ్లాదుడు తన భక్తితో విష్ణుని ఆరాధిస్తూ ఉండగా మంటలు అతనిని తాకలేదు. ఈ సంఘటన ధర్మమీద అధర్మానికి, విశ్వాసమీద అహంకారానికి, భక్తిమీద దురాగ్రహానికి విజయం అని సూచిస్తుంది. ఈ సంఘటన జ్ఞాపకార్థంగా హోళికా దహనం జరుపుకుంటారు. అగ్నికి ఆరాధన చేసి చెడు దహింపబడినట్లు భావించి మంచి జయించిందని ప్రజలు ఆనందంగా పండుగ జరుపుకుంటారు. ఈ వేడుక హోలీ పండుగకు ఆరంభ సూచన. ఇది రంగుల ఆనందం, ఐక్యతను ప్రతిబింబించే ఒక మహా సంబరంగా మారింది.